ప్రత్యేకించి Chevella పార్లమెంటులో మరి ప్రతి ఊరులో ప్రతి పెద్ద మనిషి కూడా ఆయనను గుర్తు ఎరిగి ప్రతి రాజకీయ నాయకుడు కూడా గుర్తెరిగినటువంటి వ్యక్తిత్వము, మానవత్వం విలువలు ఉన్నటువంటి వ్యక్తిత్వం కలిగిన వాడు. కాబట్టి నిశ్శబ్ద విప్లవంలో భాగంగా మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు, అలాగే మరి రెడ్లలో ఉన్నటువంటి దాదాపు అందరు కూడా, ఎందుకనంటే ఆయన అంటే అంత ప్రేమ అన్ని కులాల వాళ్లకు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాదాపు 90% ఓట్లతోటి ఆయన గెలవబోతున్నారనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నా. ఈ సందర్భంగానే మేము మా కార్యకర్తలకు శిక్షణ ఇవ్వడానికి గాను, కార్యకర్తలకు పనులు అప్పచెప్పడానికి గాను, కార్యకర్తలను మరి మండలాల వారీగా, గ్రామాల వారీగా వాళ్లకు పనులు అప్పచెప్పి మరి ఓటర్ల వద్దకు వెళ్ళి పార్టీకి సంబంధించినటువంటి గత కాలంలో పరిపాలన 10 సంవత్సరాలు చేసిన సందర్భంలో, ఆ పరిపాలన చేసిన సందర్భంలో ఏ విధమైనటువంటి మరి ప్రజాభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం అనే విషయాలను ప్రజలకు తెలియజేసే విధంగా వాళ్ళను పురమాయించడము, అలాగే మరి ప్రస్తుత ప్రభుత్వము ఏదైతే 6 నెలలు కావస్తున్న సందర్భంలో మరి ఆ ప్రభుత్వము ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో ఆ హామీలలో ఇప్పటి వరకు కూడా మరి దాదాపు 5% కూడా నెరవేరలేని పరిస్థితి ఉన్నది. ఆ విషయాన్ని మరి ప్రజలకు చెప్పి మరి ఈ ప్రభుత్వం గత ప్రభుత్వ పరిపాలనలో ఏ విధంగా అయితే ప్రజాపాలన జరిగిందో మరి ఈ ప్రభుత్వం ప్రజాపాలన కాకుండా దుర్మార్గ పాలన చేస్తున్న సందర్భాన్ని ప్రజలకు వివరించి మరి ఉదాహరణకు మరి 6 హామీలలో మరి ఈ రోజు వరకు కూడా కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలతో పాటు, షాదీ ముబారక్ 1,00,000 రూపాయలతో పాటుగా మరి 1 తులం బంగారం ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ 5-6 నెలల్లో మరి ఎంతమందికి మరి పెళ్ళిళ్ళు అయ్యాయి, ఎంతమందికి 1 తులం బంగారం వచ్చింది, 1 లక్ష రూపాయలు వచ్చిందని మరి ప్రజలు ఈరోజు అడుగుతూ ఉన్నారు. అట్లనే ధాన్యం కొనుగోలు ఇప్పటి వరకు ప్రభుత్వం చేపట్టలేదు. మరి గ్రామాలలో మరి వాళ్ళ ఇండ్లల్లో ఇప్పటి వరకు ధాన్యం అలాగే ఉన్నది, కొనే నాదుడు లేడు. తర్వాత మరి 500 రూపాయలు బోనస్ కూడా ఇస్తామని చెప్పిండ్రు, మరి అది కూడా ఈరోజు ప్రజలు అడుగుతా ఉన్నారు. అట్లనే మరి రైతు బంధు ఇప్పటి వరకు మరి రాలేదు అని ప్రజలు అడుగుతా ఉన్నారు. అట్లనే రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది, అది కూడా ఇప్పటి వరకు రుణమాఫీ కాలేదు. మొన్న మరి బీఆర్ఎస్ తీసుకున్నటువంటి ప్రజా ఉద్యమాన్ని కేసీఆర్ గారు మరి తన ఆరోగ్యం బాగలేకున్నా కూడా ప్రజల మీద ప్రీతితో ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గపు పాలనను ఎండగట్టడానికి ఆయన బస్సు యాత్ర చేపట్టగానే నిద్రలేచి ఈరోజు మరి పొలాలకు మరి నీళ్లు అందిస్తున్న సందర్భం, తాగడానికి నీళ్లు అందిస్తున్న సందర్భం. అలాగే మరి నిన్నగాక మొన్న మరి ఏదైతే హామీలు ఉన్నాయో దాంట్లో రుణమాఫీ ఏదైతే ఉన్నదో 2 లక్షల రూపాయలను ఆగస్టు 15 తారీఖు లోపల మేము ఇస్తామని చెప్పి మరి ముఖ్యమంత్రి గారు ప్రకటించిన సందర్భాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాము. ఈ విధంగా 420 హామీలు ఇచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క హామీని కూడా నెరవేర్చుకున్న దాఖలాలు లేవు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు తిరుగుబాటుకు మొదలు పెట్టిండ్రు. మరి కేసీఆర్ గారి నాయకత్వాన్ని అంగీకరిస్తూ మొత్తం క్లీన్ స్వీప్ అన్ని పార్లమెంటు నియోజకవర్గాలలో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలవబోతున్నారు, గెలిపిస్తున్నామని చెప్పి ప్రజలే చెప్తా ఉన్న సందర్భాన్ని ఈ విధంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అయితే పరిగి ప్రజలకు, అలాగే వికారాబాద్ ప్రజలకు, తాండూరు ప్రజలకు, Chevella, శేర్లింగంపల్లి, రాజేంద్రనగర్ మరియు మరి మహేశ్వరం అసెంబ్లీల ప్రజలందరికీ, ఓటర్లందరికీ మా విన్నపం ఒకటే. Kasani Gnaneshwar గారు మంచి మానవత విలువలు కలిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోకపోతే మన జీవితంలో తప్పు చేసిన వాళ్ళం అవుతాం. మరి లేక లేక ఒక అవకాశం ఒక బీసీ బిడ్డకు వచ్చింది. ఆ అవకాశాన్ని కేసీఆర్ గారు కల్పించారు. కాబట్టి దాన్ని వినియోగించుకొని, ఆ అవకాశాన్ని వినియోగించుకొని సద్వినియోగం చేసుకొని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రజలు, ఓటర్లు తప్పకుండా మరి కారు గుర్తు మీద ఓటేసి Kasani Gnaneshwar గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మన బ్రతుకులు బాగుపరుచుకోవాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. అలాగే మరి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఏర్పాటు అయ్యింది. 23 సంవత్సరాలు అవుతా ఉంది. 13 సంవత్సరాలు మనం పోరాటం చేసిన బహుజనులం అందరం. మరి దానికి నాయకత్వం కేసీఆర్ గారు అందించారు, చక్కటి పరిపాలన కూడా అందించారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఈరోజు మీరు అహంభావంతో ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన ఈరోజు మన తెలంగాణను ఏది మన రాయలసీమ స్టైల్లో ఫ్యాక్షన్ తెలంగాణగా మార్చబోతా ఉన్నాడు. ఆయన తిట్లను మీరు గమనించండి. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన కంటే వయసులో పెద్ద అయినటువంటి, అలాగే 2 దఫాలుగా ముఖ్యమంత్రి పదవిని అనుభవించినటువంటి, మరి సేవ చేసినటువంటి, ప్రజలకు సేవ చేసినటువంటి నాయకుని పట్టుకొని మరి రండా అని బట్టలిప్పి కొడతామని, పేగులు మెడలకేసుకొని తిరుగుతామని, ఈ విధమైనటువంటి దుర్మార్గమైనటువంటి మాటలు, నీచమైనటువంటి మాటలు ఆయన మాట్లాడడం ఆయనకు సమంజసమైన విషయం కాదు. మరి ఈ Chevella ప్రజలు, ఎందుకంటే వికారాబాద్ జిల్లా కొడంగల్కి సంబంధించింది, వికారాబాద్ జిల్లాకు వస్తుంది. వికారాబాద్ జిల్లా ప్రజలు మరి ఇప్పుడున్న ప్రస్తుత రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవి చూసి మీకు విలువ ఇస్తున్నాం తప్పిస్తే మీరు ఆ మాటలను వింటే గ్రామాలలో ఈరోజు ప్రజలు ఇదేం భాష, ఇదేం యాస, పెద్దలకు విలువయ్యని పరిస్థితి ఉన్నది. ఈ ఏమీ తెలియని మర్యాద తెలియని ముఖ్యమంత్రి మనకెందుకు అనే పరిస్థితి ఈరోజు వచ్చిందనే విషయాన్ని నేను ముఖ్యమంత్రి గారికి గుర్తు చేస్తా ఉన్నా. దయచేసి పెద్దలను గౌరవిస్తూ తోటి ఎమ్మెల్యేలను, ఎంపీలను, అలాగే ప్రభుత్వ